సీత మంచినీళ్లు తీసుకురావటం కోసం కారు దిగి షాప్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు కిడ్నాపర్ సీతను చూసి, అదిగో ఆ అమ్మాయే సీత, మీరు రెడీగా ఉండండి అని కిడ్నాపర్ తన పక్కన ఉన్న మరో కొంతమంది కిడ్నాపర్స్కి చెప్తూ ఉంటాడు. ఇక సీత షాప్ దగ్గరకు వెళ్ళి అన్న మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రీతి కార్ డ్రైవర్కి, అన్న కారు త్వరగా పోనివ్వండి, టెంపుల్ వరకు కారు ఎక్కడ కూడా ఆగకూడదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సీత మేడం రావాలి కదా అని డ్రైవర్ అంటూ ఉంటే, కారు పోనివ్వని చెప్తున్నానా అని ప్రీతి అనటంతో డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి కారు సీతను ఎక్కించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే సీత షాప్ దగ్గర నుంచి వచ్చి, ఏ ఆపండి ప్రీతి, ఉషా ఆపండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక సీత కారు వెనకే పరిగెత్తుతూ కారు ఆపండి అని చెప్పి అరుస్తూ అలా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిడ్నాపర్స్ ఒక వ్యాన్లో వస్తారు. సీతను కారులోకి లాగేసుకుంటారు. ఇక అప్పుడే సీత చలపతికి ఫోన్ చేస్తుంది. అమ్మ సీతమ్మ అని చెప్పి చలపతి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి అందరూ కూడా చలపతి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. సీతకి ఏమైంది చలపతి అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. మన సీతమ్మ కిడ్నాప్ అయింది అని చలపతి చెప్తూ ఉంటే ఆ మాట విని విద్యాదేవి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.